ఉన్న జాతీయ స్థాయి నాయకుడు.
రెడ్డి గారు, మీ నేత లక్ష్మణ్ గారు చెప్పిన ప్రతి రెండు అంశాలు, ఒకటి ఆగస్టు సంక్షోభం, రెండు కాంగ్రెస్లో విలీనం, రెండు తప్పే అని అద్దంకి దయాకర్ గారు అంటున్నారు.
ఒకటి ఇప్పుడు సోదరుడు చెప్పినట్లు విలీనము అనేది వాళ్ళ రెండు పార్టీల నిర్ణయము, బీఆర్ఎస్ కాంగ్రెస్. ఎందుకంటే ఇప్పుడు మా నిజామాబాద్ నియోజకవర్గంలో నేను అక్కడ శాసనసభ్యుడు ఉన్నాను కాబట్టి అక్కడ బహిరంగంగానే కుమ్మక్కయ్యారు. ఆల్రెడీ నేను అంటే ఎన్నికల సర్లే అంత పోలింగ్ అంతా మొత్తం తిరిగాను నేను, బోధన్ నుంచి పడితే జగిత్యాల దాకా. బహిరంగంగానే చెప్తున్నారు బీఆర్ఎస్ వాళ్ళు, కాంగ్రెస్ కోటేయండి, బీజేపీ గెలవకూడదు అంటే అంటే కొన్ని చోట్ల అంటే మొత్తానికి మాక్సిమం బీఆర్ఎస్ వాళ్ళు బహిరంగంగా డైరెక్ట్ ఎక్కడ కదా, డైరెక్ట్ కావాలంటే కూడా మీరు ఇంటెలిజెన్స్ సీఎం గారి దగ్గర ఇంటెలిజెన్స్ ఉంటుంది కాబట్టి స్టేట్ గవర్నమెంట్ దగ్గర శివధర్ రెడ్డి గారిని కూడా అడిగి తీసుకోవచ్చు కంపల్సరీ. అంటే బీఆర్ఎస్ మొత్తం కుమ్మక్కయ్యారు రేవంత్ రెడ్డి గారితో, మరి ఏం కుమ్మక్కయ్యారు వాళ్ళ ఇద్దరు పార్టీల మధ్య మాకు తెలియదు. రెండోది ఇక ఆగస్టు సంక్షోభం అనేది ఒకటి. గౌరవనీయ ముఖ్యమంత్రి గారు, మాకు డౌట్ ఎక్కడ వస్తుందంటే హిందూ దేవతల మీద ప్రమాణం చేశాడు, ముస్లిం క్రిస్టియన్స్ మీద ప్రమాణం చేయడు. అదొక పెద్ద డౌట్ నాకు వ్యక్తిగతంగా. ఎందుకంటే ఆయన వ్యవహార శైలి, ముందు చేసిన విధానాలు అవన్నీ. రెండోది, ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు ఏమడుగుతున్న ఒక శాసనసభ్యుడిగా, ఓకే నువ్వు ఆగస్టు రుణమాఫీ చేయాలనుకున్నప్పుడు అసలు ఏం చేస్తావు? ఈ 35,000 కోట్లు ఎక్కడి నుంచి తెస్తావు? తెలంగాణ ప్రజలను ఎన్నిసార్లు తాకట్టు పెడతావు? ఎంత పర్సెంటేజ్ తాకట్టు పెడతావు? దొరకని లెక్క తాకట్టు పెడతావా? దొర పెట్టింది మొత్తానికి రాష్ట్రాన్ని పెట్టాడు, నువ్వేం పెడతావు? ఇక చెప్పాలి, నోటికి వచ్చింది మాట్లాడదు. గౌరవనీయమైన ఒక రాజ్యాంగబద్ధమైన పదవులు ఉన్నప్పుడు మాలాంటి వాళ్ళు అంటే మామూలు మనుషులను మాట్లాడకూడదు ముఖ్యమంత్రి. నేను తీసుకొస్తాను, కొమరెల్లి మల్లన్న మీద ఒట్టు, యాదగిరి నరసన్న మీద ఒట్టు, సమ్మక్క సారక్క మీద ఒట్టు, బాసర సరస్సు, ఇదా రాజకీయ నాయకులు మాట్లాడే ఒక రాజ్యాంగబద్ధమైన ఉన్నత పదవులు ఉన్న వ్యక్తి మాట్లాడే మాటలు అవి. చెప్పాలి. ఒక ప్రాజెక్ట్ 35,000 కోట్లు ఇక్కడ నుంచి తీసుకొస్తాను, ఈ దీనికి తీసుకొస్తాను, వాళ్ళకి మెర్చి చేస్తున్నాను, ట్యాంక్ బండ్ మెర్చి చేస్తున్నాను, చార్మినార్ మెర్చి చేస్తున్నాను, సాకరి రవీంద్ర భారతి మెర్చి చేస్తున్నాను, అసెంబ్లీ కూడా తాకట్టు పెడుతున్నాను, ఇంట్రెస్ట్ రేట్ ఎంత, ఇవన్నీ చెప్పాలి తెలంగాణ ప్రజలకు. ఇప్పుడు ఇది మేల్కొన్న తెలంగాణ, ఎడ్డి తెలంగాణ కాదు, గుడ్డి తెలంగాణ కాదు ముఖ్యమంత్రి గారు. కాబట్టి దాన్ని బట్టి అదొక విషయము. మూడోది ఏంటంటే ఆగస్టు సంక్షోభం అనేది ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ కానీ అప్పుడప్పుడు మన నైరుతి ఋతుపవనాలు వచ్చి తాకినట్టు తాకుతున్నాయి. అంటే నాకు తెలిసి రైతు అంటే ప్రజల్లో వచ్చే తిరుగుబాటు గురించి మాట్లాడినట్టు పెద్దలు లక్ష్మణ్జీ గారు. ఎందుకంటే ఆగస్టులో ఇట్లాంటి ఒక ప్రాసెస్ ఒక ప్రణాళిక లేకుండా, అంటే ఇప్పుడు నిన్న ఒక స్టేట్మెంట్ చూశాను రేవంత్ రెడ్డి గారిది. అంటే ఆయన ఏమంటాడంటే పెద్ద జోక్ అంటే మరి వండర్, అది అసలు ఎటువంటి అర్హతతో ముఖ్యమంత్రి అయిండో కానీ అతని రిజల్ట్స్ గురించి అడిగితే బీఆర్ఎస్ ఎలక్షన్స్ ఎలా చేసింది దాని మీద మా రిజల్ట్స్ ఆధారపడి ఉంటుంది అంటాడు. ఎవడన్నా రైతు దగ్గరికి వెళ్తారే బాబు నీ పసుపు ఎన్ని ఎన్ని క్వింటాలు వస్తుందిరా నీ తోటలో అంటే నువ్వు చెప్పాలి, పక్కోడికి ఎన్ని వస్తుంది అప్పుడు చెప్తా అంటాడు. ఏంటంటే ఇది ఏదైనా అది ఒక నాయకత్వ లక్షణాలు ఉన్న వ్యక్తి మాట్లాడేదైనా బీఆర్ఎస్ ఎలక్షన్ ఎట్లా బీజేపీలో నువ్వేం చేసినావు చెప్పు.
అంటే రాకేష్ రెడ్డి గారు మీరు దానికి అదే చెప్తున్నా, మీరు చెప్పిన దానికి రివర్స్ లో రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు.
నేను ఒక నిమిషం దయచేసి కళ్యాణ్ గారు, ఆయన అన్నది ఏంటంటే బీఆర్ఎస్ ఎలక్షన్ ఎలా చేసిన దాన్ని బట్టి రిజల్ట్స్ అది కాదండి.
మీకే మిమ్మల్ని అడుగుతున్నా రాకేష్ రెడ్డి గారు.
ఒక నాయకుడి లక్షణాలు ఎట్లుండాలంటే నువ్వేం చేసావు, నువ్వెట్లా ఎలక్షన్లో పోరాడావు, ప్రజల మన్నలు ఎట్లా పొందావు, ఎంతవరకు ఎక్స్పెక్ట్ అవుతావు. ఈరోజు రాష్ట్ర నాయకుడు నువ్వు, ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నావు, పిసిసి ప్రెసిడెంట్, మీరు అంత పెద్ద ఉన్నత హోదాలు ఉన్నారు. మీరు మాట్లాడే మాటలు మళ్ళీ ఎప్పుడో పాత రేవంత్ రెడ్డి లాగా ఉంటే ఎట్లా? మీరు చెప్పాల్సింది మీరు ఎట్లా పోరాడారు, 17 స్థానాలలో మీకు ఎన్ని వస్తాయి, 1 2 అటు ఇటు కావచ్చు, పెద్ద పర్లేదు. రాజకీయాలలో ఎవరేం ఆ బాక్సులలో ఎవడెళ్ళి చూడడు, ఎవడెళ్ళి చూస్తాడండి? ఏదో ఒకటి 7 అంటాడు, ఒకటి 9 అంటాడు, ఒకటి 5 అంటాడు. పెట్టెలు ఇప్పిన తర్వాత అన్ని అర్థమవుతుంది. అది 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 విషయం. నేను అనేది మాట్లాడే మాటలేంటి? బీఆర్ఎస్ ఎట్లా ఎలక్షన్ ఇస్తే నీకేం సంబంధం రేవంత్ రెడ్డి గారు? మీరేం చేశారు నాయకుడుగా అది చెప్పండి ఒకటి. ఇవన్నీ ఏంటంటే రైతులు తిరగబడతారు, తెలంగాణ ప్రజలు తిరగబడతారు. తిరగబడ్డప్పుడు ఆగస్టు సంక్షోభం వస్తుంది ఆ ఉద్దేశంతో అన్నాడు తప్ప ఇంకా వేరే ఉద్దేశం కాదు. ఈ గవర్నమెంట్ 5 సంవత్సరాలు నిండుగా చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎమ్మెల్యేలకు గౌరవం ఇచ్చి తెలంగాణ ప్రజలందరినీ సమానంగా చూసే నాయకత్వం మారాలనుకుంటున్నాను. ఇప్పుడు అయిపోయింది ఎలక్షన్, సోదరుడు అన్నట్లు ఎన్నికలు అయిపోయినాయి, ఇంకేమున్నదిగా? ఏదన్నా ఏమనుకున్నాము అనుకున్నాము, ఏం తిట్టుకున్నాము తిట్టుకున్నాము, అయిపోయిందిగా. ప్రజలు ఆల్రెడీ ఆ బాక్స్లో వేసేసారు వాళ్ళ నిర్ణయాన్ని. ఇప్పుడన్నా ప్రజలకు సంబంధించిన నిర్ణయాలు, రేషన్ కార్డ్స్, అసలు ఇప్పటికీ సిగ్గు చేయడం నిర్ణయం ఏంటంటే ముందు ఫస్ట్ ఇమ్మీడియట్లీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించండి. విత్ ఇన్ 1 వీక్ లా మొత్తం రేషన్ కార్డ్స్ ఇష్యూ చేయండి. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు నేను అన్నారు చాలా సంతోషం, పరిపాలన మీద దృష్టి పెడదామని, అఖిలపక్షమని కూర్చున్నాను. ఇప్పుడు ముఖ్యమంత్రి అనేది మాత్రం మేధావి ఏం కాదు కదండి. మేధావులు అద్దంకి దయాకర్ గారు ఉంటారు, కృష్ణాంకి వాళ్ళు అంటుంటారు, రాకేష్ అంటారు, ఆయనకన్నా తెలివైన ఉంటాం. మాకు సరైన సమయం రాకపోవచ్చు, మేము పదవులు పోకపోవచ్చు. మాకన్నా రిక్షా దొక్కే వాళ్ళు, ఆటో రిక్షా నడిపే వాళ్ళు కూడా మాకన్నా తెలివి ఉంది. ఓలా టాక్సీ నడిపే పీజీ స్టూడెంట్ ఉన్నారు, మాకన్నా తెలివి ఉంది. వాళ్ళ అదృష్టం అక్కడి వరకు ఉంది. నేనేమంటున్నాను, ముఖ్యమంత్రి గారు నీకే ప్రపంచం అంతా తెలిసినట్టు ప్రవర్తించకు. రాష్ట్రం సంక్షోభంలో చిక్కుకుపోయింది 10 సంవత్సరాల ఆ పరిపాలనలో, ఆ దుర్మార్గమైన పరిపాలనలో. ఇప్పుడు దయచేసి నేను ఒక్కటే చెప్తున్నానండి, నేను గమనించిన శాసనసభ్యుడిగా ముఖ్యమంత్రికి చెప్తున్నాను, ఎలక్షన్లు అయిపోయినాయి, పెట్టెలో ఉంది, ఆగస్టు సంక్షోభం వస్తుందా రాదా అది కాలం నిర్ణయిస్తుంది, పక్కన పెడదాం. మూడోది ఒకటి ఇప్పుడు రాష్ట్రం మీద పరిపాలన మీరు మొదలు పెట్టాల్సింది మూడే మూడు అండి. ఇమ్మీడియట్లీ పేదలకు రేషన్ కార్డ్స్ ఇచ్చేయండి. 10 సంవత్సరాల నుంచి రేషన్ కార్డు లేదు. మీరు నేను ఒక ముఖ్యమంత్రి గారు ఒక మంచి నిర్ణయం చెప్పారంటే అది ఇంప్లిమెంట్ చేస్తారా లేదా అని, ఆరోగ్యశ్రీ కార్డుకు దానికి విడిగా చేస్తాం, ఇది మంచి నిర్ణయం. ఎందుకంటే ఈ ఆరోగ్యశ్రీ చేస్తున్న ఉన్నోళ్ళు కూడా కార్డు కావాలంటున్నారు. హెల్త్ కార్డ్స్ సెపరేట్గా ఇచ్చేయండి, 4 కోట్ల మందికి ఇస్తారా, 60 తెలంగాణ ప్రజలకు అందరికి ఇస్తారా, అది మంచి నిర్ణయం. ఈ రేషన్ కార్డ్స్ ఏమవుతుందంటే పేదలకు 10 సంవత్సరాలండి అసలు కిలో బియ్యం రావట్లేదు ఆ రేషన్ కార్డ్స్, కొత్త రేషన్ కార్డ్స్ ఇష్యూ చేయక. ఊళ్ళో ఒక్కొక్కడు 10 కోట్లు వస్తున్నాడు, రేషన్ కార్డు వస్తున్నది, రేషన్ కార్డులో కూడా తీసుకుంటూ అమ్ముకుంటున్నాడు ఆ బియ్యం. రెండోది పెన్షన్లు కూడా రేషన్ కార్డుకి లింక్ చేశారు. దానివల్ల ఏమవుతుంది, ఆ 10 ఎకరాలు 20 ఎకరాలు మంచి 50 లక్షలకి ఎకరం ఉన్నోడేమో పెన్షన్లు తీసుకుంటున్నాడు, తినడానికి తిండి లేనోడు, పడుకోవడానికి గూడు లేనోడేమో ఆ పెన్షన్కి అర్హుడు అవుతలేడు. ఇవన్నీ ప్రధాన సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు యువ ముఖ్యమంత్రి మాలాంటి సహచర సహోదరుడే కాబట్టి మంచి మంచి దయాంకర్ లాంటి కావచ్చు, ఇంకా వేరే వాళ్ళంటి కావచ్చు, అందరం కూర్చుందాం. ఇది ఎందుకు కదా పేదోడికి కనెక్ట్ అవుదాం.
రైట్ రైట్.
దరిద్రం పట్టుకున్న తెలంగాణకు
కృష్ణ గారు ఇక్కడ పాయింట్ ఏంటంటే Rakesh Reddy గారు.
అనుకుంటున్నది.
ఒకటండి, ఒకటి ఈ రెండు పార్టీలు, ఏ రెండు పార్టీలు ఒకటని చెప్పడానికి ఈరోజు తెలంగాణ సమాజం, మీడియా సమాజం మొత్తం గమనించాలి. కేసీఆర్ గారు ఎవరు మాట్లాడినా 25 మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు మాకు టచ్ లో ఉన్నారంటున్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు పేర్లు చెప్తా అంటున్నాడు. దీన్ని దయచేసి ఇది ఒక్కసారి వినాలి కళ్యాణ్ గారు. మీడియా సమాజం కావచ్చు, తెలంగాణ కావచ్చు, తెలుగు సమాజం, ప్రపంచంలో తెలుగు వచ్చిన వాళ్ళందరూ వినాలి. ఏ ఒక్కరు కూడా వచ్చిన ముగ్గురు ఎమ్మెల్యేలు, దానం నాగేందర్ గారు కావచ్చు, ఇంకిద్దరు ఎవరు వచ్చారు, ఖమ్మం ఎమ్మెల్యే కానీ
కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు.
ముగ్గురు ఎమ్మెల్యేలు, ఇంకో ప్రకాష్ గౌడ్ గారు టచ్ చేసిపోయినట్టున్నారు.
అవును,
ఈ టచ్లు ఉంటాయి.
టచ్లు ఉన్నాయి.
రెండోది అంటే ఇదంతా ఒక ఓపెన్ వైట్ పేపర్ లాగా మాట్లాడుతున్నా. ఇది ఒక ప్రజలకు తెలిస్తే మేము అబద్ధాలు మాట్లాడుతున్నామా, ఆ పార్టీ అబద్ధాలు మాత్రం తెలుసుకోవాలా. ఆ ముగ్గురు నలుగురు ఎమ్మెల్యేలు ఏ పార్టీకి పోయారు ఒకటి, వీళ్ళిద్దరు ఏం మాట్లాడుతున్నారు, మాకు టచ్ లో ఉన్నారు, నేను గేట్లు తెరిస్తే మొత్తం వస్తారని ఈయన అంటున్నాడు కొడంగల్ ముఖ్యమంత్రి. అసలు మొత్తం 25 మంది టచ్ లో ఉన్నారు, ఇది ఎలక్షన్ కానీ గవర్నమెంట్ ఏర్పడైతే వాళ్ళు అంటున్నారు. ఆగస్టు సంక్షోభం వాళ్ళు సృష్టించుకుంటున్నది. ఇది అన్నిటికీ ప్రధాన కారణం రేవంత్ రెడ్డి గారు. ఆయనకు నాయకత్వ లక్షణాలు లేవు, ఒక నాయకుడికి ఉండాల్సిన అర్హతలు లేవు. మొదటి రోజు నుంచి ఆయన కుర్చీ మీద ఆయన పందెం కాశాడు. ఈ అసలు ఈ చర్చ మొత్తం తెలంగాణ సమాజంలో మొదలు కావడానికి కారణం అనుముల రేవంత్ రెడ్డి గారు. మొదటి రోజు నుంచే ఆయన చైర్ మీద నమ్మకం లేదు, అక్కడి నుంచే మొదలైంది చర్చ. ఈ రోజు కూడా రేవంత్ రెడ్డి గారి మీద 5 నెలలు అయిపోయింది. పాపం ఆయన ఏదో నల్లటి కార్లలో జెడ్ కేటగిరీ సెక్యూరిటీలో తిరుగుతున్నాడు ముఖ్యమంత్రిగా. ఎన్ని రోజులు ఉంటారని కాలం నిర్ణయించాలా, అతని నిర్ణయాలను బట్టి ఉంటుంది. అంటే ఈ చర్చకు మాత్రం ఎవ్వరు బాధ్యులు గారు, లక్ష్మణ్ గారు, కాంగ్రెస్ గారు, బీఆర్ఎస్ కాదు, ఎవ్వరు గారు, ఓన్లీ రేవంత్ రెడ్డి గారు ఒక్కరే కారణం. కాంగ్రెస్ పార్టీ కూడా కాదు. కాంగ్రెస్ పార్టీ కూడా ఎప్పుడు ఈ ముఖ్యమంత్రి గురించి డిస్కషన్ చేయాలి. ఆయన ముఖ్యమంత్రిని చేసింది అయిపోయింది. ఈయనే ప్రతిరోజు నన్ను టచ్ చేయండి, నన్ను టచ్ చేస్తే మానవ బాంబునవుతా, నన్ను టచ్ చేస్తే పేగులు మేగలేసుకుంటా, ఇట్లాంటి పదాలు వాడి వాడి అసలు ఇప్పుడు పెద్ద జోక్ ఏంటంటే ఈ చర్చకు తెర తీసింది, తెర లేపింది మొత్తం రేవంత్ రెడ్డి గారండి. కాబట్టి దయచేసి ఆయన కంపల్సరీ ఇన్ఫర్మేషన్ ఉంది, is honourable chief minister post ఉన్నాడు కాబట్టి ఏదో ఇన్ఫర్మేషన్ ఉంది ఆయనకు, నన్ను 3-4 ముచ్చటని అని, ఇక అది వాళ్ళ నిర్ణయించుకోవాలి.
రైట్,
కానీ ఎప్పటికి కూడా దయచేసి చెప్తున్నాను, ఒక్క నిమిషం,
చెప్పండి.
బీఆర్ఎస్ కాంగ్రెస్ ఒకటే. మీరు ఒక్కరైనా చూడండి, మన నా నియోజకవర్గంలో చెప్తున్నా, సుమారు 2000 మంది పార్టీ మారి, స్థానిక సంస్థలు, కార్పొరేటర్లు కావచ్చు, సర్పంచులు కావచ్చు, అందరికందరూ మళ్ళీ అదే పుష్కరాలు, గోదావరి పుష్కరాలు, మళ్ళీ అదే పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి జాయిన్ అయ్యారు. అడగండి మీరు వెళ్ళి. ఇప్పుడు నేను అనేది ఏంటంటే, నేను మాట్లాడింది ఏ మాట కూడా ఒక్కటి కూడా 1% కూడా తేడా ఉంటే శివధర్ రెడ్డి గారికి చెప్పండి ఇంటెలిజెన్స్ నేను చెప్పింది తప్పైతే.
సర్టిఫికేట్ ఇవ్వబట్టే.
రైట్, రాకేష్ రెడ్డి గారు ఫైనల్ కంక్లూడ్ చేయండి.
రేపు మాట్లాడుకుందాం మారిన పరిస్థితి.
ఒకటే దయచేసి కళ్యాణ్ గారు, నేనేమంటాను, ఇక అది అయిపోయింది, ఎన్నికలు అయిపోయినాయి.
ఫైనల్గా చెప్పండి.
దయచేసి సోదరులు మిత్రులు కూడా, కృష్ణ గారు కావచ్చు, దయాకర్ అన్న కావచ్చు, దయచేసి అన్న, ఈరోజు తెలంగాణకు చాలా అవసరం ఉంది. మనము పరిపాలన ముందుకు తీసుకెళ్లాలా. 10 సంవత్సరాల నుంచి పడకేసిన పరిపాలన, ముఖ్యమంత్రి గారు 5 నెలలు అయింది కానీ పాపం ఆయనకున్న ఎలక్షన్ కోడ్ కావచ్చు, ఎన్నికల ప్రక్రియ కావచ్చు, మొత్తాన్ని ముగిసింది. సోదరుడు కృష్ణ అన్నట్టు జూన్ 4 తర్వాత తెలంగాణ ప్రజల నిర్ణయాలు, వాళ్ళ అభిప్రాయాలు ఏర్పడుతుంది.
రైట్,
ముఖ్యంగా దయచేసి నిన్నగాక మొన్న రేవంత్ రెడ్డి గారు నిన్న మాట్లాడిన దాంట్లో 2 పాయింట్స్ ఉన్నాయి, మీరు తీసుకెళ్ళండి దయాకరణ. ఎందుకంటే ఆయన చెప్పిన దాంట్లో ఒక 3 ఉన్నాయి మంచి పేదలకు సంబంధించి. ఫస్ట్ ఆరోగ్యశ్రీ, హెల్త్ కార్డ్ డివైడ్ చేయమండి, ration card artificial intelligence చూసుకొని విత్ ఇన్ 1 వీక్ లో రేషన్
ration card
Right
cards issue చేయమండి పేదోళ్ళు. ఒకటి నిమిషం అండి. ముందు అలా మాట్లాడింది కార్పొరేట్ స్కూల్స్,
కోడ్ అయిపోయిన తర్వాత వెంట ఆ పనులే చేస్తానికనే ప్రయత్నం.
ఒకటి నిమిషం, నేను చెప్పిన తర్వాత మళ్ళీ మాట్లాడదాం, అసెంబ్లీలో మాట్లాడతాను నేను. కార్పొరేట్ స్కూల్స్ మరీ దౌర్జన్యంగా ప్రవర్తిస్తున్నాయి. నా నియోజకవర్గంలో నవ్య భారత్ అనేది దారుణంగా మధ్య తరగతుల్ని హింసిస్తున్నది. ఎందుకంటే డిఓకి చెప్తే కూడా మాకు పవర్స్ లేవండి, ఆయన కాంగ్రెస్ పార్టీతో సంబంధాలు ఉన్నాయి. అంటే నాకు పేరెంట్స్ అందరు వచ్చేసి 90,000 నుంచి 1,25,000 ఒకటే సంవత్సరం 36,000 పెంచారు. రేవంత్ రెడ్డి గారు నేను అన్నారు కార్పొరేట్ ఫీజుల మీద కూడా మేము దృష్టి సారిస్తామని. అన్న పరిపాలన అంటే పేదోడికి మధ్య తరగతోడికి మనం ఉపయోగపడాలి. అదే పరిపాలన, ఏ పార్టీ అయినా ఎవరైనా ఏంటైనా.
right
కానీ
దొరల
right Dayakar గారు,
క్రమేపీ ఉచిత విద్య ఉచిత వైద్యం వైపు మాత్రం
పరిపాలన పోయింది కాబట్టి ప్రజా పరిపాలన వచ్చింది కాబట్టి దయచేసి ఈ
thank you.
ప్రభుత్వం ఆలోచన ఉంటది
Right.
Corporate schools మీద దృష్టి.
డెఫినెట్ గా.